పట్టణాలు గ్రామాలు తేడా లేకుండా కోతలు వ్యవస్థ సృష్టిస్తున్నాయి కోతులను కంట్రోల్ చేయడానికి ఎన్ని ఉపాయాలు చేసినా వాటి రౌడీజం మాత్రం ఆగడం లేదు కోతులు ఎప్పుడు వచ్చి ఎట్నుంచి దాడులు చేస్తాయని బిక్కుబిక్కుమంటూ జీవనం సాగిస్తున్నారు జనాలు అయితే కోతులను చిక్కు పెట్టడానికి ఓ వినూత్న ఆలోచన చేశాడు ఓ హోటల్ యజమాని చింపాజీ వేషం వేసి కోతులు తన దరిదాపుల్లో కూడా రాకుండా చేస్తున్నాడు ఆ హోటల్ యజమాని కరీంనగర్ జిల్లా సైదాపూర్ పట్టణ కేంద్రంలో కోతుల బెడద ఎక్కువైంది ఇండ్లు పొలాలు కిరాణా షాపులు హోటళ్ళు తేడా లేకుండా హల్చల్ చేస్తున్నాయి మండల కేంద్రంలో ఎక్కడ చూసినా కోతల గుంపు కనిపిస్తోంది కోతులను కంట్రోల్ చేయడానికి ఎన్ని ఉపాయాలు చేసినా వాటి దాదాగిరి మాత్రం ఆగడం లేదు అయితే మండల కేంద్రానికి చెందిన భిక్షపతి అనే వ్యక్తి బతుకు దేవు కోసం హోటల్ నడుపుతున్నాడు అయితే కోతుల బెడద ఎక్కువ కావడం హోటల్కు వచ్చే కస్టమర్లపై కూడా దాడి చేస్తుండడంతో ఓ సరికొత్త ఆలోచనకు తెరలేపాడు భిక్షపతి ఆన్లైన్లో పదిహేడు వందలు వెచ్చించి చింపాంజీ డ్రెస్ తెప్పించుకుని కోతలు వస్తే చాలు ఆ డ్రెస్ ధరించడంతో కోతులు కనబడకుండా పరుగులు పెడుతున్నాయి దీంతో కోతులు బెడద లేకుండా పోయిందని ఇదే విధంగా మారి కొంతమంది కోతులు వచ్చినప్పుడు ఈ రకమైన డ్రెస్సులు ధరించడం వలన కోతుల బారి నుంచి తప్పించుకోవచ్చని అంటున్నాడు నా పేరు భిక్షపతి నేను సైదాపూర్ వాస్తవ ఉన్ని జంట గ్రామంలో వెనకేపల్లి సైదాపూర్ సో ఇక్కడ నేను మూడు సంవత్సరాల నుంచి హోటల్ నిర్వహిస్తున్నాను ఆ హోటల్లో అంటే ఇక్కడ బిడద ఉన్నది ఒక కోతులైన విపరీతమైన బిడదతోటి మూడు సంవత్సరాల నుంచి తిన్న ఏ అంటే వచ్చిన ఎవరైనా ఉంటే తినడానికి వచ్చిన వాళ్ళ ప్లేట్లా ఎత్తుకొని పోయే పరిస్థితి ఇక్కడ కోతులు ఇప్పరీతమైన బిడద ఉన్నది రోజులు ఉన్నాయి సో ఇక్కడైతే మొన్న ఒక ఆమె అయితే కోతులు కరడానికి పోతే ఆమె బిల్డింగ్ మిగిలి పడ్డది రెండు కాలు రవి ఆ సమస్య ఉంది ఆమె పాపం హాస్పిటల్లో ఉంది కానీ ఆ పరిస్థితి ఘోరంగా ఉన్నది పిల్లలు చూసినా కానీ ఎవరు చూసినా కూడా కానీ ఘోరైన పెడదాది కాదు చిన్నపిల్లలు గింత గ్యాంగ్ ఉంటే ఒక ముసలి కానీ చిన్నపిల్లలు కానీ పోవడానికి భయపెట్టితున్నారు ఒక ఇలా ష్యామాన్ హోటల్ వచ్చిన వాళ్ళు ఆ బళ్ళకి వెళ్ళి ఆ లోపల ఏమైనా ఉన్నా కూడా తీసుకొని తింటున్నవి ఎత్తుకుపోతున్నాయి అలా సెల్ కానివ్వండి ఏమైనా బుక్కులు కానివ్వండి ఏమైనా మెయిన్ బోర అంటే అది చెప్పలేదు పరిస్థితి అందుకని చెప్పేసి ఒక ఆలోచనతోటి ఒక కోతులు అంటే చింపాంది అంటే గుట్టలో ఉండే అవి వాటికి భయపడేవి అని చెప్పేసి ఒక చింపా ఉన్నాయి కావాలని చెప్పేసి ఆన్లైన్లో చూడడం జరిగింది ఆన్లైన్ ద్వారా మేము తీసుకురావాలని పదిహేడు పదిహేడు వందలు పెట్టి తీసుకున్నాము అది వేసుకున్న తర్వాత ఆ కోతులని ఇక భయపెట్టి వేయడం జరిగింది ఆ కోతులు మాత్రం దరిద్రాపులో దగ్గర రావడం లేదు ఇక్కడ ఆ భయానికి ఈపరితంగా పారిపోతున్నాయి ఎక్కడ చూసినా కూడా డ్రెస్ వేసుకుంటే మాత్రం పారిపోతున్నాయి దగ్గరలో అయితే రావడం లేదు సో ఇక్కడ వెంకటపల్లి సాయిబూర్ గ్రామస్తులకు కానీ ఏదైనా గున్నీళ్ళు కానీ రేకులు కానీ మొత్తం ఇక పొట్టుపొట్టు చేస్తున్నాయి ఆ వాటిని తీసేస్తున్నాయి కాబట్టి ఎవరు ఏం చేసినా కూడా అది పోవట్లేదు సో ఇక ఉల్లెలో ఇంకో ఇద్దరు ముగ్గురు ఇట్లా వేసుకొని ఉండే ఉంటే ఉల్లెలో లేకుండా మాత్రం పోతాయని చెప్పేసి